Hi guys, ఎలా ఉన్నారు? Welcome back to SiriMalli Vlogs. So ఈ వీడియో అయితే నేను లాస్ట్ వీకెండ్ మేము లంచ్ బఫెట్‌కెళ్ళాము. North Indian లంచ్ బఫెట్ అది. సో అక్కడ ఏమేమి ఐటమ్స్ పెట్టారో చూపిస్తాను. స్టార్టింగ్‌లో అయితే కొన్ని జ్యూసెస్ పెట్టారు. అండ్ మ్యాంగో లస్సీ కూడా పెట్టారు. అలానే మన ఇండియన్ టీ అన్నమాట. అండ్ కిడ్స్ కోసం కొన్ని క్యాండీస్ పెట్టారు. అవి లాలీపాప్స్ అంటాం కదా! అవి. అండ్ ఈ 2 ప్లేట్స్ తీసుకోగానే పక్కనే పానీపూరి అన్నమాట. అందరికీ చాలా ఇష్టం కదా పానీపూరి. సో నాకు కూడా చాలా ఇష్టం పానీపూరి. సో నేను అసలు నార్త్ ఇండియన్ రెస్టారెంట్‌కి వెళ్ళడానికి కూడా నాకు north Indian street food అంటే బాగా ఇష్టం అనమాట. సో అందుకని వెళ్ళాము. సో అక్కడే అన్నీ విడివిడిగా పెట్టారు. లైక్ యోగర్ట్ అన్ని ఆనియన్స్ అన్నీ సెపరేట్ సెపరేట్‌గా ఉన్నాయి. పాపడ్ కూడా ఉంది అక్కడ. సో అవి కూడా మనము పాపడ్ వేసుకొని కావాల్సినవన్నీ వేసేసుకొని మనమే తయారు చేసుకోవచ్చనమాట. అన్నీ సెపరేట్ సెపరేట్‌గా పెట్టారు. అండ్ ఇది చూస్తున్నారు గదా! ఇది మనము ఫ్రూట్ కస్టర్డ్ అంటాం గదా! కానీ వీళ్ళైతే మ్యాంగో పుడ్డింగ్ అని పెట్టారు. మెన్షన్ చేశారు అక్కడ నేమ్. అండ్ పక్కనే ఇంకా స్నాక్స్‌కొచ్చేసరికి మేమెళ్ళేటప్పుడైతే మేము పెట్టుకున్నప్పుడైతే ఓన్లీ సమోసా అండ్ బ్రెడ్ పకోడా ఉన్నాయి ఎక్కువ. తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ అను పకోడా యాడ్ చేశారనమాట. అండ్ పక్కనే వైట్ రైస్ అను సమ్ అండ్ వెజ్ బిర్యానీ ఉంది. ఇదేమో దాల్ మఖని అండ్ ఇది పకోడీతో చేశారు ఏదో కర్రీ. బావుంది. టేస్ట్ బావుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆలు అండ్ కాలీఫ్లవర్ కర్రీ. నెక్స్ట్ ఏమో పన్నీర్. ఇదేమో నాన్. నెక్స్ట్ వచ్చేసి చికెన్ తందూరి. ఇదేమో చికెన్ బిర్యానీ. నెక్స్ట్ వచ్చేసి butter chicken. And next gulab jamun. And ఇదంతా వచ్చేసి మాకు 1799కి వచ్చింది. Thanks for watching. Please do like, share and subscribe. Bye bye.